బాలీవుడ్, టాలీవుడ్లో తన నటనతో మెప్పిస్తున్న అదా శర్మ ఇటీవలే కేరళ స్టోరీ, బస్తర్ చిత్రాలతో భారీ విజయాలు అందుకుంది. అయితే ఊహించని విధంగా ఆమె ఇంట్లో విషాదం నెలకొంది. అదా శర్మ నానమ్మ మరణంతో కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. బాలీవుడ్ భామ అదా శర్మ హార్ట్ అటాక్ సినిమాతో తెలుగులో ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత తెలుగులో క్షణం, గరం, కల్కి పలు సినిమాలతో మెప్పించింది. హిందీలో వరుస సినిమాలు, సిరీస్లు చేస్తూ బిజీగా ఉంది అదా శర్మ. ఇటీవల కేరళ స్టోరీ, బస్తర్ సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ కొట్టింది అదా శర్మ. తాజాగా హీరోయిన్ అదా శర్మ ఇంట్లో విషాదం నెలకొంది. అదా శర్మ నానమ్మ తులసి సుందర్ కొచ్చ నేడు తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో మరణించింది. దీంతో అదా శర్మ ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. అదా శర్మ రెగ్యులర్గా తన గ్రాండ్ మదర్తో కలిసి వీడియోలు కూడా చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంటుంది. తన నానమ్మను సరదాగా పతి అని పిలుస్తూ వీడియోలు చేస్తుంటుంది అదా. అదా శర్మ ఎక్కువగా తన నానమ్మ దగ్గర పెరగడంతో ఆమెతో ఎక్కువ అనుబంధం ఉందని, ఆమె తనకు ప్రేరణ అని, తనకు సపోర్ట్ చేస్తుందని పలు ఇంటర్వ్యూలలో తెలిపింది. దీంతో అదా శర్మ నానమ్మ మరణంతో తీవ్ర విషాదంలో మునిగింది సమాచారం. ఈ క్రమంలో అదా శర్మ గతంలో నానమ్మతో చేసిన వీడియోలు వైరల్గా మారాయి. అదా శర్మ తన నానమ్మతో ఉన్న అనుబంధాన్ని తరచుగా పంచుకునేది. ఈ విషాద సమయంలో ఆమె కుటుంబానికి ధైర్యం చేకూరాలని అభిమానులు, సినీ ప్రముఖులు ఆకాంక్షిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.